కనుగొంటి నానాడు నీ రూపము, కనుగొంటిని నాడు నీ పాదము, కనుగొంటి నానాడు నీ రూపము. ఆనాటి నీ రూపం నన్ను వీడలేదు, ఈనాటి నీ పాదం వీడలేను నేను. ఆనాటి నీ రూపం నన్ను వీడలేదు, ఈనాటి నీ పాదం వీడలేను నేను. అమ్మా అమ్మా అమ్మా, తరిగిపోని వెన్నెలవు నీవమ్మా, కరిగిపోని కప్పురవు నీవమ్మా. తరిగిపోని వెన్నెలవు నీవమ్మా, కరిగిపోని కప్పురవు నీవమ్మా. కనుగొంటి నానాడు నీ రూపము, కనుగొంటిని నాడు నీ పాదము, కనుగొంటి నానాడు నీ రూపము. నీ దర్శనమీయగా గుడి తలుపులు తెరిచావు, నీ ఒడికి చేరదీసి ఒడిదుడుకులు తీర్చావు. నీ దర్శనమీయగా గుడి తలుపులు తెరిచావు, నీ ఒడికి చేరదీసి ఒడిదుడుకులు తీర్చావు. నీ దివ్య సన్నిధిలో బ్రతుకు ధన్యమౌను తల్లి, నీ దివ్య సన్నిధిలో బ్రతుకు ధన్యమౌను తల్లి. నీ పుణ్యనామముతో జన్మ తరించునమ్మా. అమ్మా అమ్మా అమ్మా, మరువలేని మూర్తివి నీవమ్మా, మరుపురాని జ్ఞాపికవు నీవమ్మా. మరువలేని మూర్తివి నీవమ్మా, మరుపురాని జ్ఞాపికవు నీవమ్మా. కనుగొంటి నానాడు నీ రూపము, కనుగొంటి నాడు నీ పాదము, కనుగొంటి నానాడు నీ రూపము.
నీ పాద దర్శనం పాప పరిహారమౌను, నీ దివ్య చరితం జ్ఞానామృత పానమౌను. నీ పాద దర్శనం పాప పరిహారమౌను, నీ దివ్య చరితం జ్ఞానామృత పానమౌను. నీ దయా వీక్షణం రోగ నివారణమౌను, నిన్ను కనని ప్రతిక్షణం మా బ్రతుకు భారమౌను. నీ దయా వీక్షణం రోగ నివారణమౌను, నిన్ను కనని ప్రతిక్షణం మా బ్రతుకు భారమౌను. అమ్మా, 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 తరిగిపోని వెన్నెలవు నీవమ్మా, కరిగిపోని కర్పూరవు నీవమ్మా. కనుగొంటి నానాడు నీ రూపము, కనుగొంటిని నాడు నీ పాదము, కనుగొంటి నానాడు నీ రూపము.